Sir, healthy morning. నా పేరు నా పేరు వచ్చేసి స్పందన.
Happy morning madam.
నాకు nineteen years old nineteen years old and నేను హైదరాబాద్ అంబర్పేట నుంచి మాట్లాడుతున్నాను. అండ్ నేను వచ్చేసి క్యూర్సెల్ వాడడం త్రీ మంత్స్ నుంచి స్టార్ట్ చేశాను సార్. నాకున్న ప్రాబ్లం ఏంటంటే నాకు ఫుడ్ ఎలర్జీ ఉందన్నమాట. అంటే లైక్ ఇప్పుడు ఈ రిపోర్ట్స్లలో చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ ఎల్లో మార్క్ చేసినవన్నీ నాకు పడవన్నమాట. తిననివి నేను కొన్ని పదార్థాలు తినొద్దు, లైక్ పెరుగు, పాలు, అవి నాకు పడవు. అవి ఆ, నేను తిన్న ప్రతిసారి నాకు ర్యాషెస్ లాగా రావడము, అప్పుడప్పుడు కొన్ని సిచ్యువేషన్స్ లో స్టమక్ పెయిన్ రావడం కూడా జరిగేది. కానీ నేను క్యూర్సెల్ వాడిన తర్వాత నేను అంటే మరి క్యూర్సెల్ పనిచేస్తుందా లేదా అని టెస్ట్ చేయడానికి నేను నాకు పడని వస్తువులు కూడా తిన్నాను. తిని మరి చూసినప్పుడు నాకు నిజంగా చెప్తున్నా సార్, త్రీ మంత్స్ లోనే రిజల్ట్ ఎంత బాగా కనిపించిందంటే నాకు అసలు ఎలాంటి ర్యాషెస్ రావడం లేదు, ఎలాంటి స్వెల్లింగ్ రావడం లేదు. అసలు తగ్గదనుకున్న ఈ ఫుడ్ ఎలర్జీని క్యూర్సెల్ తగ్గించింది. ఎందుకంటే ఈ ఎలర్జీ తగ్గాలంటే నేను ప్రతి మంత్ కి ఒక్కొక్క ఇంజెక్షన్ వేసుకోవాలంట. ఆ ఇంజెక్షన్ టెన్ థౌసండ్ పెట్టి వేసుకోవాలంట టూ ఇయర్స్ వరకు. సో అంత బడ్జెట్ మేము పెట్టలేం కాబట్టి మరి క్యూర్సెల్ అయితే నేను వాడినప్పుడు అది ఎంతో చక్కగా నాకు రిజల్ట్ ఇచ్చింది. అలాగే నాకు టైఫాయిడ్ జ్వరం వచ్చినప్పుడు నేను టాబ్లెట్స్ వాడినప్పుడు అవి చాలా ఓవర్ డోస్ అవ్వడం వల్ల నాకు లిప్ లిప్స్ దగ్గర, ఐస్ దగ్గర పిగ్మెంటేషన్ అనేది చాలా విపరీతంగా వచ్చింది. ఏ హాస్పిటల్కి వెళ్ళినా తగ్గదు, తగ్గదు, తగ్గదు అని చాలా చెప్పేవారు. నేను వాడని క్రీమ్ అంటూ లేదు, వాడని సోప్ అంటూ లేదు, వాడని లిప్ బామ్ అంటూ లేదు. ప్రతిదీ వాడి చూసాను కానీ ఆ పిగ్మెంటేషన్ అస్సలు తగ్గడం లేదు. త్రీ ఇయర్స్ నుంచి బాధపడుతున్నాను నేను. కానీ క్యూర్సెల్ వాడిన తర్వాతకి ఇప్పుడు ఎవరైనా నన్ను చూసినప్పుడు, అరే నీ లిప్స్ దగ్గర ఏంటి అంత మంచిగా అయిపోయింది, అంత నీట్గా అయిపోయింది, అంత లైట్ గా అయిపోయింది అంటున్నప్పుడు, అంటే నాకైతే తెలియదు కదా సార్, నేను రోజు చూసుకుంటా కాబట్టి నాకు ఆ రిజల్ట్ తెలియదు. కానీ వేరే వాళ్ళు నన్ను చూసేటప్పుడు ఆ రిజల్ట్ నాకు చెప్తుంటే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే ఇంకొక రిజల్ట్ ఏంటంటే నాకు హెయిర్ గ్రోత్ కూడా అవుతుంది, చాలా మంచి రిజల్ట్ ఉంది. అండ్ ఆల్సో నేను ఇది మా మామయ్యకి కూడా సజెస్ట్ చేశాను. ఆయనకి గ్యాస్ ప్రాబ్లం ఉండే. సో ఆ తిన్న ప్రతిసారి ఖచ్చితంగా ఒక టూ ఈనో ప్యాకెట్స్ అన్నా వేసుకుంటుండే. కానీ ఈ క్యూర్సెల్ వాడిన తర్వాత అసలు ఎలాంటి ఈనో అసలు ఏం వేసుకోవట్లేదు. మంచి క్యూర్సెల్ తోనే రిజల్ట్ వచ్చింది, గ్యాస్ ప్రాబ్లం అంతా పోయింది. అండ్ ఆల్సో నా హ్యాపీయెస్ట్ రిజల్ట్ ఏంటంటే మా అమ్మమ్మకి నేను ఈ సజెస్ట్ చేసినప్పుడు క్యూర్సెల్ ని, తను మోకాళ్ళ నొప్పులతో చాలా బాధపడేది సార్. మోకాళ్ళతో నొప్పులతో చాలా బాధపడినప్పుడు నేను క్యూర్సెల్ ని సజెస్ట్ చేశాను. చేసిన తర్వాత తను వాడింది. వాడిన తర్వాత మెట్లు దిగడం కానీ, షాప్కి వెళ్ళి రావడం కానీ, అటు ఇటు చాలా చేసే చేసేటప్పుడు ఊర్లో వాళ్ళందరూ చూస్తారు కదా, చూ చూసినప్పుడు అడిగి అడుగుతారంట అందరూ, ఏమైంది నువ్వు ఇంత యాక్టివ్ గా నడుస్తున్నావు, చేస్తున్నావు, అసలు ఏం వాడుతున్నావు నువ్వు అంటే, మా అమ్మమ్మ చెప్పేదంట, మా మనవర మా మనవరాలు హైదరాబాద్ నుంచి పంపించింది ఒక మందు అని. వాళ్ళందరూ కూడా అడుగుతురంట క్యూర్సెల్ ని, వాళ్ళందరికి కూడా ఇవ్వాలని నేను అనుకుంటున్నాను. అండ్ ఈ క్యూర్సెల్ ఇచ్చిన లయన్ సార్కి I'm very thankful. ఈ క్యూర్సెల్ వల్ల మాకు హ్యాపీనెస్, సంతోషము, ఒక హోప్ మా లైఫ్స్ లో ప్రశాంతత ఇచ్చినందుకు thank you sir, thank you so much and I'm very grateful and thankful to Lion sir. Thank you.